జై శ్రీరామ్, welcome to Divya Sri kitchen. ఈరోజు దివ్యశ్రీ కిచెన్లో ఒక మంచి నిలవ పచ్చడి అనమాట. అసలు మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయరు, అంత టేస్టీ అయిన పచ్చడి దొండకాయలతోటి. ఈ దొండకాయలో ఉన్న గింజలు తీసేసి ఇట్లా అందులో ఉన్న ఒక రకమైన జిగురు పసరు మొత్తం తీసేసి పచ్చడి పెట్టి చూడండి. ఒక నెల 2 నెలల పాటు మీకు మంచిగా ఉంటుందన్నమాట, ఖరాబ్ అవ్వకుండా. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. చిన్నప్పుడు ఏదన్నా ఇష్టంగా తినే పచ్చడి ఏదైనా ఉందంటే మాత్రం ఈ దొండకాయ పచ్చడే. మా అమ్మ చిన్నప్పుడు ఈ దొండకాయ పచ్చడిని 2 విధాలుగా పెట్టేది. ఈరోజైతే నేను పచ్చి దొండకాయ ముక్కలతోటి నిల్వ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. వీటిని క్లీన్ చేసుకునే ప్రాసెస్ చాలా ఇబ్బంది. ఫస్ట్ దొండకాయల్ని ఒక 10 నిమిషాల పాటు నీళ్ళలో నానబెట్టి మంచిగా వాటి పైన ఉన్న జిగురు, అది దొండకాయకి ఒక రకమైన లిక్విడ్ లాంటిది వస్తుంది కదా, అదంతా అంటుకొని కొంచెం మట్టి మట్టిగా ఉంటాయి అన్నమాట. వాటిని నీట్గా కడిగేసి ఎక్కడ కూడా నీళ్ళ తడి అనేది లేకుండా దొండకాయల్ని తూడ్చి పైనున్న కింద ఉన్న ముచ్చికని మొత్తం తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. వీటిని ఈక్వల్గా పొడుగ్గా సన్నగా కట్ చేసుకోవాలి ముక్కలు, ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా కాకుండా. ఇవి చూడ్డానికి కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి కాబట్టి ఇందులో నేను 6 పీసులు వచ్చే విధంగా కట్ చేసుకున్నాను ఇట్లా పొడువుగా. వీటిని మనము ఉప్పు వేసి ఇప్పుడు పిసుకుతాం కాబట్టి ముక్కలు సన్నగా ఉంటే విరిగిపోతాయి, తినేటప్పుడు మనకి పంటికి తగిలే విధంగా ఉండదు కాబట్టి ఇలాగా ఉంటే సరిపోతుంది. ఇట్లా కట్ చేసుకొని ఒక బౌల్లో ఈ దొండకాయ ముక్కలు వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్లంతా ఉప్పు వేసుకోండి. నేను ఇక్కడ దొండకాయలు ఒక కేజీ వరకు తీసుకున్నాను అనమాట. కేజీ వరకు దొండకాయ ముక్కల పచ్చడి ఎలా పెట్టాలో చూపిస్తున్నాను. ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు వేసుకొని వీటిని బాగా నలపాలన్నమాట. ఈ దొండకాయ ముక్కల్లో సన్న సన్న గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు మొత్తం పోయేంత వరకు, దాదాపుగా పోయేంత వరకు గట్టిగా పిసుకుతూ కలపాలన్నమాట. అసలు ఎంత బాగుంటుందంటే ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఒకవేళ దీనిపైన నమ్మకం లేకపోయినా ఒకసారి ఒక పావు కేజీని పెట్టి చూడండి, మీకే తెలుస్తుంది. తర్వాత మీరే కేజీలు కేజీలు పెట్టుకుంటారనమాట. ఇట్లా దొండకాయ ముక్కల్ని ఉప్పేసి బాగా పిసుకుతున్నప్పుడు ఇందులోకించి గింజలు బయటకు వస్తాయి. అండ్ అలాగే ఈ ఉప్పు మొత్తం ముక్కలకు పట్టి కొంచెం మెత్తబడ్డట్టుగా ఉంటాయి అన్నమాట. మరీ గట్టిగా క్రంచీగా ఉండకుండా కొంచెం సాఫ్ట్గా అయినట్టు కూడా ఉంటుంది కాబట్టి అట్లా నలపాలి. ఇట్లా మొత్తం గింజల్ని దులిపేసి ఇందులో నుంచి ఉన్న వాటర్ మొత్తం పిండేసి ఇంకో బౌల్లో వేసుకోవాలి. చూసారా ఇందులో నుంచి వాటర్ అండ్ అలాగే గింజలు ఎలా వచ్చాయో, ఇంకా చాలా వరకు కూడా వస్తాయి అన్నమాట. ఇట్లా బాగా పిసికేసి వీటిని గట్టిగా స్క్వీజ్ చేసి ఇంకో బౌల్లోకి వేసుకోవాలి. ఇదే పచ్చడిని మనం 2 పద్ధతిలో వేసుకోవచ్చు. ఒకటి పచ్చి దొండకాయ నిల్వ పచ్చడి, ఇంకోటి వీటిని వేయించి సేమ్ ఇదే ప్రాసెస్ని ఈ దొండకాయ ముక్కల్ని ఇలాగా మొత్తం పిండేసిన తర్వాత ఆయిల్లో ఒక 75% వరకు ఫ్రై చేసేసుకొని మిగతా ప్రాసెస్ చేసుకోవాలన్నమాట. అంటే ఈ వీడియోలో చూపిస్తున్న ప్రాసెస్ని దొండకాయ ముక్కలు వేయించిన తర్వాత చేసుకునే ప్రాసెస్ అనమాట. ఇప్పుడు నేను దొండకాయ ముక్కలు మొత్తం కూడా ఒక బౌల్లోకి తీసుకున్నాను.
ఒక కేజీ వరకు అయితే ఇన్ని దొండకాయ ముక్కలకి ఇంత వేస్టేజ్ వచ్చింది. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు వరకు మెంతులు, ఒక కప్పు వరకు జీలకర్ర అండ్ అలాగే 2 కప్పుల వరకు ఆవాలు వేసుకొని వీటన్నింటినీ ఫైన్గా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో 2 కప్పుల వరకు కారం తీసుకోండి. మీరు కొలత మొత్తం కూడా ఒకే కప్పుతో మెజర్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు 2 కప్పుల వరకు కారాన్ని, 1.5 కప్పుల వరకు ఉప్పును యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఉప్పును ఎందుకు తగ్గిస్తున్నానంటే మనం కొంచెం దొండకాయ ముక్కల్లో ఉప్పు వేసున్నాము అండ్ అలాగే నేను ఈ కారం కొట్టించినప్పుడు కొంచెం ఉప్పు వేసి కొట్టించాను కాబట్టి ఆ హాఫ్ తగ్గించాను, మీరు చూసుకొని వేసుకోండి. 1.5 కప్పు ఉప్పు వేసేసి మనం మిక్సీకి పట్టి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, జీరా మెంతి పొడి అండ్ అలాగే మన ఆవపిండి పొడి, ఇవి ఇందులో వేసుకోవాలి. నేను యాక్చువల్గా జీలకర్ర మెంతులు వేయించుకున్నాను, ఆవాలు మాత్రం డైరెక్ట్గా మిక్సీకి పట్టుకున్నాను అనమాట. పావు కప్పు జీరా మెంతుల పొడి అండ్ అలాగే అరకప్పు వరకు మన ఆవాల పొడి, ఇవన్నీ వేసి కలిపేసుకోవాలి. మీకు పక్కా ఈ పచ్చడి 1 మంత్ పాటు నిలువ ఉంటుందన్నమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి ఊరే కొద్దీ ఇంకా బాగుంటుంది, క్రంచీ క్రంచీగా చాలా బాగుంటుంది అనమాట. అండ్ అలాగే ఇదే కప్పుతో 3 కప్స్ వరకు ఆయిల్ తీసుకోవాలి. దాన్ని వేడి చేయాలి. కొంచెం గోరువెచ్చ కంటే కూడా కొద్దిగా ఎక్కువ వేడి చేసేసి ఇందులో ఒక అరకప్పు వరకు ఓన్లీ వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం కలపకుండా వెల్లుల్లి ముద్ద మాత్రమే వేసుకోవాలి. ఇది స్టవ్ ఆన్లో ఉంటే ఏమవుతుందంటే వెల్లుల్లి ముద్ద మీరు వేసినప్పుడు నూనె మొత్తం పొంగిపోయి నూనె మొత్తం కిందికి వచ్చేస్తుంది. అలా కాకుండా స్టవ్ ఆపేసి బౌల్ని పక్కకు దింపి తర్వాత వెల్లుల్లి ముద్దను వేయాలి. చూడండి నూనె అనేది ఎలా పొంగుతుందో. నేను తీసుకున్న అరకప్పు వెల్లుల్లి ముద్దని 3 సార్లుగా ఆయిల్ కూల్ అయ్యే విధంగా, అంటే పొంగకుండా కొంచెం కొంచెంగా వేస్తూ ఇలా కలిపేసిన అనమాట. ఇట్లా మొత్తం కలిపిన తర్వాత ఇంకొక 2 నిమిషాల పాటు ఈ వెల్లుల్లి స్మెల్ పోయేంత వరకు కొద్దిసేపు వేడి చేసి కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకొని స్టవ్ ఆపేసుకోవాలి. ఇది ఒక బౌల్లో, పెద్ద బౌల్లో వేసుకొని దీన్ని నేను చల్లారబెట్టుకున్నాను అనమాట. గోరువెచ్చగా అయిపోవాలి మనకి. ఇప్పుడు ఈ గోరువెచ్చగా అయిన నూనెని ఈ కారం దాంట్లో మిక్స్ చేసుకోవాలి. మీకు కేజీ దొండకాయలకి 3 కప్స్ ఆయిల్ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇలాగా ఈ మిశ్రమం మొత్తం ఇందులో వేసుకుంటే మనకు కొంచెం గ్రేవీ లాగా ఉంటుంది అనమాట. ఈ వెల్లుల్లి పేస్ట్ వేసి చేస్తే ఫ్లేవర్ బాగుంటుంది అండ్ అలాగే గ్రేవీ కూడా కొంచెం ఎక్కువగా తెలుస్తుంది. చూడటానికి మనకు డ్రై లాగా అనిపిస్తుంది, పచ్చడి ఊరే కొద్దీ మనకి ఆయిల్ మంచిగా ఫ్లోట్ అవుతుంది అనమాట. పచ్చడి మీద మంచిగా తేలుతూ కనిపిస్తూ ఉంటుంది. మీకు వీడియోలో చూసినప్పుడైతే మనకి కొంచెం డ్రై డ్రైగా ఉంది ఏంటి పచ్చడి అనిపిస్తుంది. మామిడికాయ పచ్చడి అంతే కదా, పెట్టినప్పుడు కొంచెం డ్రైగా అనిపిస్తుంది. 3 డేస్ తర్వాత అందులో నుంచి నీళ్లు ఊరడం కానివ్వండి, ఆయిల్ కొంచెం తేలడం కానివ్వండి జరుగుతుంది కదా, ఇది కూడా సేమ్ అట్నే అనమాట.
మీకు నచ్చితే ఇక్కడ పచ్చి వెల్లుల్లి ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఏమి వేయలేదు, ఓన్లీ పేస్ట్ చేసి ఆయిల్లో కలిపిన. ఇట్లా మొత్తం కలిపిన తర్వాత మనము తీసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలు ఇందులో వేసి కలపాలి. ఒకవేళ మీరు ఫ్రై చేయాలి అనుకుంటే ఆ దొండకాయ ముక్కల్ని ఆయిల్లో ఫ్రై చేసి, ఆ ఫ్రై చేసిన వాటిని కూడా చల్లారిన తర్వాత ఈ కారం దాంట్లో వేసి కలపాలి. మీకు అలా పెట్టుకున్నా బాగుంటుంది, ఇలాగ పచ్చి పచ్చడి పెట్టినా బాగుంటుంది. ఒకసారి రెండు విధాలుగా ట్రై చేసి చూడండి, ఏది నచ్చితే దానికి ఫిక్స్ అయిపోండి. నేనైతే ఈ పచ్చి పచ్చడి అంటే నాకు చాలా ఇష్టం. చిన్నప్పుడు ఏదైనా ఎక్కువగా తినే పచ్చడి ఉందంటే కాకరకాయ చింతపండు పచ్చడి అండ్ అలాగే ఈ దొండకాయ పచ్చడి అనమాట. ఇట్లాగ ఒక డబ్బాలకి ఎత్తేసుకొని ఒక 1 or 2 days తర్వాత చూడండి, ఆయిల్ మొత్తం పైకి తేలి చాలా బ్రహ్మాండంగా టేస్టీగా ఉంటుందన్నమాట. ప్రతిరోజు ఒక ముక్క వేసుకొని కొంచెం గ్రేవీ వేసుకొని తిన్నారనుకోండి వేడి వేడి అన్నంలో ఇంకా సూపర్ అనమాట. చూడండి, పెట్టినప్పటికీ ఒక 2-3 అవర్స్ తర్వాత కొంచెం మా పచ్చడి ఏమంటారు ఊరినట్టుగా అనిపించి చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను అదే బౌల్లో కొంచెం రైస్ వేసేసి కలుపుతున్నా అనమాట. పచ్చడి మొత్తం పెట్టిన తర్వాత కొంచెం రైస్ వేసి కలిపి పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. నేనైతే కొంచెం పచ్చడి వేసి ఎర్రగా కలిపి పెట్టిన అనమాట. అప్పటికప్పుడు పెట్టిన పచ్చడి కొంచెం కారం ఘాటు ఉంటాయి అన్నమాట. మగ్గుతున్న కొద్దీ అంటే రోజులు గడుస్తున్న కొద్దీ అన్నీ కొంచెం చప్పబడిపోయి టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. కొంచెం ఉప్పు తక్కువ అనిపించినా కూడా వేసుకోవచ్చు మనం, ముందే ఎక్కువగా వేయకుండా. అండ్ అలాగే మా పచ్చడి అయితే బ్రహ్మాండంగా ఉందన్నమాట. చూడటానికి కలర్ఫుల్గా, టేస్ట్ మాత్రం సూపర్గా, పిల్లలకి నచ్చింది, పెద్దలకి నచ్చింది. అండ్ అలాగే ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching. జై శ్రీరామ్.